ఆహార కల్తీ అనేది చాలా ఎక్కువగా ముఖ్యంగా నాన్ వెజిటేరియన్లో కానీ వెజిటేరియన్లో కానీ మిగతా కూల్ డ్రింక్స్లో కానీ జరుగుతుందనేది మనం చూస్తున్నాం. కాబట్టి రెండు రాష్ట్రాలు విడిపోకముందు నేను ఒకసారి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటే ప్రజా ప్రయోజన వాజ్యం ఈనాడు వాళ్ళు ఒక పెద్ద ఆర్టికల్ వేశారు. ఆ ఆర్టికల్లో విశాఖపట్నంలో ఎన్ని రెస్టారెంట్లు ఉన్నాయి, ఎన్ని తోపుడు బళ్ళు ఉన్నాయి, అలాగే ఇక్కడ ఫుడ్ వ్యాపారం ఎంత జరుగుతుంది, అయితే కొన్ని చోట్ల ఆహార కల్తీ ఎలా జరుగుతుంది, ఆహార కల్తీ వల్ల ఆరోగ్యాలు ఎలా పాడవుతాయి, దీనివల్ల రకరకాల జబ్బులు ఎలాగొస్తాయి, దీనివల్ల ఈ డిసీజ్ గురించి వాళ్ళు బాగా చెప్పడం జరిగింది. దాంతో ఆ డేటా అంతా తీసుకొని మిగతా డేటా కలెక్ట్ చేసి హైకోర్టులో ఒక పిల్లు వేయడం జరిగింది. ఆ పిల్లు వేసినప్పుడు ఆ పిల్లు యొక్క వా వాదనలో జరిగినప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు అలాగే మిగతా అధికారులు కూడా హైకోర్టులో ఎఫిడవిట్లు వేయడం జరిగింది. ఏంటంటే మేము తగినంత మంది ఫుడ్ ఇన్స్పెక్టర్ని ఇక్కడ అపాయింట్ చేస్తాము, దా తద్వారా ఇది కంట్రోల్ చేస్తామని, అలాగే ఎప్పటికప్పుడు శాంపిల్స్ తీసుకొని మానిటరింగ్ చేస్తామని, అంతేకాకుండా ఎక్క ఎక్కడైతే కల్తీ జరుగుతుంది మాకు ఎక్కడ ఇన్ఫర్మేషన్ ఉన్నా మేము కూడా తరచుగా తనిఖీలు చేసి ప్రజల ఆరోగ్యం కాపాడడానికి ప్రయత్నిస్తామని వాళ్ళు ఎఫిడవిట్ వేయడం జరిగింది. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం చాలా చోట్ల తగినంతగా ఫుడ్ ఇన్స్పెక్టర్లు లేరు. అంతేకాకుండా తనిఖీలు కూడా పెద్దగా జరుగుతున్నట్టు కనబట్టలే. ఇది ఎందుకంటే ఇది జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దీనివల్ల రకరకాల జబ్బులు ఎలాగొస్తున్నాయి అనేది మనం ఏ డాక్టర్లు అడిగినా కూడా చెప్తారు. కాబట్టి దీని మీద చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు ముఖ్యంగా ఫుడ్ ఇన్స్పెక్టర్లు ఎక్కువ మంది వాళ్ళు అపాయింట్ చేయడం కానీ, ఆ తర్వాత శాంపుల్స్ ఎప్పటికప్పుడు తీసుకోవడం కానీ, ఇక్కడ ల్యాబ్స్ పెట్టడం కానీ, ఇమీడియట్గా ఇప్పుడు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ల్యాబ్స్ పెట్టడం కానీ జరగాలి. ఇంకో విషయం ఏంటంటే ఫైన్లు వేస్తున్నారు కొంతమందిని ఐడెంటిఫై చేసి, ఫైన్ వల్ల ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది కరెక్టే, కానీ ఎవరైతే ఆ ఫుడ్ తిని ఆరోగ్యాలు పాడు చేసుకుని డాక్టర్ల చుట్టూ తిరిగి హాస్పిటల్లో జాయిన్ అయ్యి వాళ్ళు ఆర్థికంగా నష్టపోతున్నారో, మానసికంగా బాధపడుతున్నారో వాళ్ళకి జరిగిన నష్టానికి మాత్రం నష్టపరిహారం ఇవ్వట్లేదు. కాబట్టి చట్టంలో ఒక క్లాస్ కూడా పెట్టాలి. ఏంటంటే ఎవరైతే ఈ ఆహార కల్తీ వల్ల నష్టపోతారో వాళ్ళకు కూడా కంపెన్సేషన్ ఇచ్చే విధంగా కూడా పెట్టాల్సిన అవసరం ఉందనే విషయాన్ని ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్ కూడా మేము తెలియజేస్తాం. ఎందుకంటే ఆ పిల్లు ద్వారా మేము చేసిన వివరాలతో పాటు ఇవి కూడా తెలియజేస్తాం. కాబట్టి ప్రస్తుతం మన ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి గారు కానీ దీని మీద దృష్టి సారిస్తే కనుక ప్రజల ఆరోగ్యం బాగుంటుంది. ఎందుకంటే హెల్దీ నే హెల్దీ పీపుల్ హెల్దీ నేషన్ అనే విషయాన్ని చూడాలి. ఇంకొక విషయం మేము చూస్తుంది ఏంటంటే పెళ్ళిళ్ళు కానీ ఎక్కడైనా వెళ్ళినప్పుడు చాలా ఎక్కువగా ఫుడ్ వేస్టేజ్ అయిపోతుంది. అలాగే రెస్టారెంట్లో కూడా చాలా ఆర్డర్స్ ఇచ్చేసి రకరకాల ఫుడ్స్ అంతా కూడా వేస్ట్ అయిపోతున్నాయి. దీనివల్ల ఏం జరుగుతుందంటే అదనపు భారం రైతుల మీద పడడం, అలాగే ఫుడ్ కన్జంప్షన్ అనేది మనకి ఎంత కావాలో అంత కాకుండా ఎక్కువగా చేయడం వల్ల పేదరికం రోజు రోజుకి పెరిగిపోతుంది. ఎందుకంటే ఫుడ్ వేస్టేజ్ ఎక్కువ అవుతుంది. కాబట్టి ఎక్కడైతే పెళ్ళిళ్ళలో ఫుడ్ వేస్ట్ చేస్తారో, ఎక్కడ హోటల్స్లో ఫుడ్ వేస్ట్ చేస్తారో, కొన్ని యూరోపియన్ కంట్రీస్లో తిన్నంతగా ఫుడ్ తిని మిగిలిపోయే మిగిలిపోతే కనుక దాని మీద కూడా ఫైన్ వేసే అవకాశం ఉందని రతన్ టాటా గారు ఒకసారి ఆయన మిత్రులు తెలిసినప్పుడు ఆ విదేశాల్లో ఏం జరిగిందో చెప్పారు. కాబట్టి అటువంటి సిస్టమ్ కూడా ఇక్కడ పెట్టి ఎంత అవసరమో అంతే తెప్పించుకోవాలి. పెళ్ళిళ్ళలో కూడా ఎంత అవసరమో అంతే వడ్డించుకొని తినే విధంగా పెట్టి వేస్టేజ్ లేకుండా చూస్తే కనుక ఈ ఫుడ్ సమస్యని మనం పరిష్కరించుకోవచ్చు. కాబట్టి ఈ దిశగా కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. నేను ఐఎం అహ్మద్, న్యాయవాది. ఫుడ్ అల్టరేషన్ మీద పిల్ వేసాను. ఆ పిల్లో ఆ ఇచ్చిన జడ్జిమెంట్లో ఏముందంటే ఆహార కల్తీ గురించి కానీ, రసాయనాలు అవి కూడాను కలిపి పంటలు పండించడం కానీ, మామిడికాయలు కార్బైడ్స్ యూజ్ చేసి పసుపుగా చేసి దానివల్ల తిన్న తర్వాత మనకి జబ్బులు రావడం జరుగుతుంది. కాబట్టి అటువంటి కార్బైడ్స్ ఏం యూజ్ చేయకుండా పళ్ళు కూడా జాగ్రత్తగా శాస్త్రీయంగా పండించాలనే విషయం కూడా తీర్పులు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని జీవీఎంసీ కమిషనర్ గారికి మేము తెలియజే.